సిట్ అధికారి గారిని కలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్స్టివ్ ఏమి జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాను ఒకసారి దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ కరెక్ట్ కూడా ఇవ్వడం జరిగింది అన్న మిమ్మల్ని ఇది అది శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే ఎలుగుని అదే మెమరాని ఇచ్చారంట దాని మీద అంటారు విజువల్స్ ఉంది శుద్ధితో కొన్ని కొట్టా ఉంది నేను దిగింది ఉంది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఎడ్జలు తగిలింది ఇక్కడ రాసుకోము గంత పడింది ఇక్కడ తగలేదంటే మనం ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు దానిపైన నేను ఎక్కువ మాట్లాడదుకున్నాను న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్ళే చూస్తారు వాళ్ళే కాపాడుతారని ఒక నమ్మకం అంటే ఎలా సహకరించాలి అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి నివించాను ప్లస్ మా ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమి మొత్తం ఇచ్చా ప్రతి ఒక్క దానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్న మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయటస్తాయి అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏమి విచారించని చెప్పారు నా కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు మా గురించి అడిగారు చెప్పాను దీనికి ఎవరు బ్యాక్ దాని దానిపై విచారించండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను అంటే తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పాలి సార్ అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి సంబంధం లేదంట ఒక నలుగురు మొమ్మో దాన్ని కూడా పరిశీలించాలని చెప్పి చెప్పండి దానికి సంబంధించి దాన్ని గురించి ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని కూడా మాట్లాడుతున్నాం